1996లో ఇతర కులస్తులకు కూడా ఏ విధమైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు విధంగా ఈ దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో ఉండే మత్స్యకారులు కూడా ఒకరోజు ప్రభుత్వాలు వారిని పిలిచి గతంలో ఏం చేశారు, రాబోయే రోజుల్లో ఏం కావాలి అన్న దాని మీద ఒక రోజుని నవంబర్ 21వ తారీఖున ఈ కార్యక్రమం చేయాలని భారత ప్రభుత్వం నిర్ణయం ప్రకారంగా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం 3 గంటలకి డిపార్ట్మెంట్ ఏదో తూతూ మంత్రంగానే పిల్లలకి కార్యక్రమం, 10 మందికి ఐస్ బాక్సులు ఇవ్వడానికని, దానికి కూడా నేను ఐస్ బాక్సెస్ ఇవ్వడం గురించి అని మన సంఘాలు, చేపల సంఘాలు కానీ, అలాగే ఈ దాని మీద నా మీద వెళ్ళే వాళ్ళు ఏ టైప్ ఐస్ బాక్సులు ఉంటున్నాయన్నది గతంలో చాలా సంవత్సరాలు అయ్యాయి, ఈ 4-5 సంవత్సరాల్లో మనకి ఇవ్వలేదు అని చెప్పేసి 1400 మందికి ఐస్ బాక్సులు ఇవ్వాలి అని చెప్పి చెప్తే 1092 మందికి శాంక్షన్ చేశారు. 1092లో మిగతా వాళ్ళందరూ కొంతమంది తగ్గిపోవడానికి ఒక రేషన్ కార్డులో ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే పెట్టారు. కొన్ని మన దాంట్లో మూడు అప్లికేషన్లు కూడా ఉన్నాయి. ఒక రేషన్ కార్డులో భార్య వ్యాపారం చేస్తుంది, భర్త వ్యాపారం చేస్తున్నాడు, కొడుకు వ్యాపారం చేస్తుంటే మూడు అప్లికేషన్ పెడితే ఒక కార్డుకి ఒక ఇది మాత్రమే ఇవ్వండి అంటే మిగతాయి తగ్గి 1092 మందికి ఈ ఐస్ బాక్సెస్ అన్ని ఇవ్వడానికి రెడీ చేసి ఇవాళ 10 మందికి ఇద్దామని చెప్పేసి ఇవాళ మధ్యాహ్నం ఫంక్షన్లో చేస్తున్నారు. జిఎస్పీ 661 మందిది ఓఎన్జీసీకి డబ్బు డిపాజిట్ చేయమని చెప్పి చెప్పకపోయినా ఈ సమస్యల మీద కమ్యూనిటీ నన్ను ఇవాళ మీటింగ్ పిలిచింది. నేను పిలిచిన మీటింగ్ కాదు, కమ్యూనిటీ పిలిచిన మీటింగు. వాళ్ళకి అక్కడ సమాధానం చెప్పాలని అంటే మీరు రెండు మూడు సమస్యలు మీరు సాల్వ్ చేస్తే నేను మధ్యాహ్నం కమ్యూనిటీ మీటింగ్కి, అక్కడ ఫిషరీ డిపార్ట్మెంట్ మీటింగ్కి రావడం జరుగుతుంది, లేదంటే నేను రాను, ఎవరు కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు అని చెప్పేసి చెప్తే, రోజులు వాళ్ళు వేటకెళ్ళకుండా ఉండిపోయారు. మొన్న వరదలు వచ్చినప్పుడు 14-15 రోజులు వేటలకు వెళ్ళలేదు. అందుకని వేటగాడికి నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఇతర కులస్తులు కూడా పనులు వెళ్ళకుండా ఫ్యాక్టరీలు కూడా ఒక రోజు 2 రోజులు మూసేసే పరిస్థితులు వచ్చాయి. వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి నేను వెళ్ళి 29వ తారీఖున ఒక లెటర్ గవర్నర్ గారికి, ముఖ్యమంత్రికి, చీఫ్ సెక్రటరీ, కలెక్టర్కి అందరూ కూడా పంపించడం జరిగింది. టెండర్ పెట్టారు. దాని కంటిన్యూషన్ ఇంకా 20 కోట్ల 45 లక్షలు కావాలి. ఆ రోడ్ని నిన్నే 6వ తారీఖు కలిశాను. నిన్న నాకు లెటర్ వచ్చింది, మీకు శాంక్షన్ చేశాం, ఇమీడియట్ గా యూసీ తోటి పంపమని చెప్పేసి అంటే, నిన్న పొద్దుట ఈఈ గారు ఆఫీసులో కూర్చుని సిఈ గారితో మాట్లాడి ఈ రోజు సోమవారానికి యూసీ వెళ్తుంది. ఆ రోడ్డుకి 20 కోట్ల 45 లక్షల రూపాయలు సావిత్రి నగర్ వరకు ఇటు గిరంపేట కానీ దర్యాతిప్ప కానీ ఈ జెండా స్తంభం దాకా ఉండేలాగా భారత ప్రభుత్వం 100కి 100% వాళ్ళే డబ్బు ఇచ్చేలాగా అదొక శాంక్షన్ తీసుకొచ్చాను. మొన్న 6 రోజులు ఉన్న ఢిల్లీలో. ఇంకొకటి అంబేద్కర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ నగర్ మీదుగా మెట్టకూరు అక్కడికి మూడు తుమ్ముల దగ్గరికి వెళ్ళేదానికి 8 కోట్ల 22 లక్షలు. ఈ రెండు ఈ ఒక్క ట్రిప్ లో నాకు వచ్చిన శాంక్షన్స్. ఇప్పుడు మళ్ళా యానం టవర్కి సంబంధించిన 20 కోట్ల రూపాయలు, యానం సంబంధించిన రాజీవ్ బీచ్, ఓల్డ్ రాజీవ్ నగర్ నుంచి ఈ పక్క అయితే ఎలా చేశామో అదే విధంగా మిగతా చేయడానికి దానికి ఒక 16 కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా ఏప్రిల్ మే నెలకి ఈ రెండు ఇస్తానని tourism minister, tourism additional secretary అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. మత్స్య సంపద తగ్గిపోతుంది అన్న విషయాలు చెప్తే వాళ్ళు రిపోర్ట్ రెడీ చేసి వాళ్ళు ఒక 13 రోజులు వీళ్ళ వేటలకు వెళ్ళలేదు, వీళ్ళ 13 రోజులకి నష్టపరిహారం మత్స్యకారులకి ఇవ్వచ్చు, అది కూడా ఈ దగ్గరున్న వాళ్ళకే అని చెప్పేసి వాళ్ళు ఒక మన ప్రజెంటేషన్ ఇచ్చున్నారు. ఇప్పటికి 3 సార్లు కాకినాడ కలెక్టర్ దగ్గర 3 సార్లు, ఒకటి నేను కలెక్టర్ గారు ఆ టీము కూర్చోవడం జరిగింది, రెండోసారి ముమ్మిడివరం ఎమ్మెల్యే నేను కలెక్టర్ గారు కూర్చోవడం జరిగింది, మొన్న మూడోసారి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు నేను ఇక్కడ ముమ్మిడివరం ఎమ్మెల్యే కలెక్టర్ మన అడ్మినిస్ట్రేటర్ మొత్తం డిపార్ట్మెంట్లన్నీ కూర్చోవడం జరిగింది. ఆ ఇచ్చిన తర్వాత మనం చెప్పింది ఒక 13 రోజుల 15 రోజుల మేము అడిగి 2 సంవత్సరాల్లో ఎన్ని నెలలు మీరు ఇస్తారన్నది ముందు చెప్పండి కంపెనీ వాళ్ళని, మేము దాని తర్వాత నేను మాట్లాడతానని చెప్పేసి మొన్న డీటెయిల్గా ఎన్ని జాతులు ఉండేవి, ఎన్ని జాతులు తెరమరుగైపోయాయి, మత్స్యకారుడి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని మీద మొన్న నేను 47 నిమిషాలు నేను మాట్లాడి ఉన్నాను. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రాలేని జిఎస్టీ డబ్బు రానోడికి ఇప్పించాలి. ONGC డబ్బు మిగిలిపోయి వెనక్కి వెళ్లకుండా ఎవరికైతే రూపాయి అందలేదో వాళ్ళకి ఇచ్చేలాగా చేయాలి. ఆల్రెడీ అక్కడ వడ్డీతో రికవర్ ఉన్న డబ్బుని త్వరలోనే దాన్ని చేయాలి. మిగిలిన పనులన్నీ కూడా మొదలు పెట్టుకునేలాగా చేయాలి.